ప్రపంచంలో ఉన్న ముస్లిం దేశాల దేశ అతి ప్రెస్టీజియస్ అవార్డు అందుకున్నటువంటి తొలి భారతీయుడు మోడీ గారు. రెండో అతి ముఖ్యమైనది, ఇస్లామిక్ కంట్రీస్లలో ప్రపంచమే ఒక గ్లోబల్ విలేజ్ గా మారిన ఈ రోజులలో ఇంకా ఇతర దేశాలు వచ్చి ఇక్కడ బతుకుతున్నప్పుడు వాళ్ళ విశ్వాసాలని, వాళ్ళ సాంప్రదాయాన్ని కూడా గౌరవించాలి. మనం ఇంకా రిజిడ్గా ఉంటే ఇది మంచిది కాదని చెప్పి ఆ గల్ఫ్ దేశాలలో కూడా మనకున్నటువంటి మోడీ గారికి వారికి ఉన్న పరిచయం తోటి జాగాని అక్కడ కూడా ఒక మందిరాన్ని కట్టి భారతీయుల సంస్కృతిని, సనాతన ధర్మాన్ని కాపాడిన వ్యక్తి మోడీ గారు. మీకు తెలిసి వాళ్ళ ఒకనాడు మోడీ గారు టెర్రరిస్ట్ లాగా, విధ్వంసకర శక్తి లాగా భావించిన అమెరికా, అదే మోడీ గారికి వీసా రిజెక్ట్ చేసిన అమెరికా ఇవాళ మోడీ గారు అమెరికాకు పోతే రెడ్ కార్పెట్ తో స్వాగతం పలకడమే కాదు, వాళ్ళ పార్లమెంట్ లో వారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ సెనేటర్ లేచి పది నిమిషాల పాటు సప్పట్లు కొట్టి జై మోడీ అని చెప్పి భారతీయులు అనలే, జై మోడీ అని చెప్పి అమెరికన్ సెనేటర్లు మాట్లాడే స్థాయికి వచ్చింది Bharat. That is Bharat today. మొన్న ఉక్రెయిన్ కు రష్యాకు యుద్ధం జరుగుతాయి. యుద్ధాన్ని ఆపిచ్చి పిల్లల్ని మన దేశాన్ని తీసుకుని రావడమే కాకుండా పరాయి దేశాల పిల్లల్ని కూడా కాపాడినటువంటి దేశం భారతదేశం మోడీ గారు. మన ఈ మధ్యలో గొప్ప మార్పు ఏంటంటే రష్యా, ఉక్రెయిన్ రెండు దేశాల అధినేతలు మోడీ గారికి ఫోన్ చేసి ఎన్నికలు జరుగుతున్నాయి మీకు, మళ్ళీ మీరే దేశానికి ప్రధానమంత్రి అవుతామనేటువంటి రిపోర్ట్స్ ఉన్నాయి, దయచేసి మా యుద్ధానికి చరమగీతం పాడాలి, మా దేశాల్లో శాంతి వెల్లివిరియాలి, మా దేశం పురోగమించాలని చెప్పి ఆ రెండు దేశాలు ఇలా మోడీ గారు మధ్యవర్తిత్వాలు కోరి అంటే మన దేశ ప్రతిష్ట ఎంతో గొప్ప ఎదిగిందో కనబడి మనకు అర్థం కాదు. ఇది మామూలు కాదు. ప్రపంచ చిత్రపటం మీద ఇవాళ ఆయన ఇండియన్ అని చెప్పుకునే స్థాయికి ఎదిగింది భారత్.